ఇక్కడ బాంబేలు కాలు పోయింది ఎవరికి? ఈడ ఈ ఇల్లా? ఇదే ఇల్లా? ఎవరమ్మా ఇంట్లో? ఇక్కడ బాంబేలి కాలు పోయింది ఎక్కడ?
ఇక్కడ ఇల్లు.
ఏది ఇదా?
లేరు వాళ్ళు.
ఎడి పేరు?
వాళ్ళు మురుగురు ఉన్నారు.
మురుగురా?
మురుమురు.
మురుమురు ఎక్కడ?
అటు వెంకటాపురం అవతల.
ఒక్కరికే పోయిందా, ఇద్దరికంటగా?
అక్కడ ఉన్నది వాళ్ళ ఇల్లు నవీన్ ఆయనది అంతకుముందు.
అంతకుముందా? ఆహా. ఇల్లు ఇదా?
ఇల్లు ఇది.
పేరేం పేరమ్మా ఆయన పేరు?
కృష్ణ.
కృష్ణ. ఇంటి పేరు?
బొగ్గుల.
బొగ్గుల కృష్ణ. కాలు మొత్తం పోయిందా?
ఇక్కడ తీసి.
ఆహా. అంటే ఎటుకెళ్ళి పోయినప్పుడు? అటు ముత్యాల ధార అటుకెళ్ళి పోయినప్పుడే. ఎన్ని సంవత్సరాలు అవుతా?
సంవత్సరాలు కాదు, నెలలు అవుతుంది.
ఎన్ని నెలలు అవుతా?
3 నెలలు అవుతుంది.
మొన్ననే కదా?
మొన్న.
అదే ఇటు నక్సలైట్లు వస్తారని పోలీసులు అందరూ ఇటు వెతికింది అప్పుడే కదా? అన్నలు
అప్పుడు కాదు, అంతకు ముందే.
అంతకు ముందేనా?
అంతకు ముందే.
ఆహా. ఏం చేస్తాడు ఆయన?
ఏం చేయడు, పనే చేస్తాడు.
కూలి పనే చేస్తాడు.
కూలి పని.
వ్యవసాయం ఇట్లా ఆయనకు?
లేదు.
కూలి పనే.
కూలి పని.
గవర్నమెంట్ నుంచి ఏమన్నా పైసలు వచ్చినాయి ఆయనకు?
రాలే.
ఏం రాలే? భార్య పిల్లలు ఉన్నారు ఆయనకు?
ఉన్నారు.
పిల్లలు ఎంతమంది?
ముగ్గురు.
మురుమురులు ఉంటాడా?
మురుమురు.
ఇంకొక ఆయన పేరు, ఆయన ఇల్లు ఎక్కడ చెప్తారు అడిగితే?
అక్కడ ఉన్నది నవీను వాళ్ళ ఇల్లు.
నవీనా?
నవీను, బొగ్గుల నవీను.
బొగ్గుల నవీను ఉన్నాడు ఆయన?
ఉన్నాడేమో ఇంటికాడ తెలియదు. బొగ్గుల నవీను వాళ్ళ పేరు.
ఓకే.
ఫ్రెండ్స్, ఇగో ఇంటి అతను కూడా మందు పాతర మీద కాలేస్తే కాలు పోయిందట. కాలు పోయిందో మరి ఏమైందో ఒకసారి తెలుసుకుందాం. ఇంటి దగ్గర ఎవరు లేనట్టున్నారే. నవీన్, నవీన్, ఓ నవీన్. ఉన్నారా? నవీన్ మీరేనా? ఒకసారి బయటికి రారాదు. మందు పాతర పేలి కాలు పోయింది నీదేనా? డోర్ తీయ. నడవస్తుందా?
ఈ మధ్యలో
ఈ మధ్యలో నడుతున్నావా? ఎన్ని రోజులు అవుతుంది?
6 నెలలే.
6 నెలలు అవుతుంది. ఏ పని చేస్తుంటావు నువ్వు? ఫ్రెండ్స్, ఇగో మందు పాతర పేలి ఇగో ఈ బ్రదర్కి కాలు చూడండి ఎట్లయిందో. ఎంత కట్ అయిందా? ఒకటే కాలా?
ఇది కూడా అయింది సార్, ఎంత అయింది దెబ్బ. ఎంత అయింది?
ఓహో.
ఇంకా లోన కూడా ఉన్నాయి రాళ్ళు, ఇంకా తీపియాలి.
ఆహా, రాళ్ళు లోపలికి ఇరికినాయా?
ఉన్నాయి లోన.
ఫ్రెండ్స్, ఇగో మందు పాతర పేలితే ఆ పవర్కి ఆ రాళ్ళు రప్పలు అన్నీ కూడా శరీరంలో దూసుకుపోయినాయట. ఇప్పుడైతే కొంచెం నడవస్తుందా?
ఈ మధ్యలో సార్, నెల అవుతుంది.
నెల రోజుల కాంచి నడుస్తున్నావు. ఏం పని చేసేది ఇదివరకు?
ఇదివరకు సిమెంట్ పని.
సిమెంట్ పని, కూలి పని. పెళ్ళి అయిందా? పిల్లలా?
ఒక పాప.
ఒక పాప. చదువుతుందా పాప? పాప చదువుతుందా?
పాప.
ఇప్పుడు ఇది అయింది కదా, గవర్నమెంట్ ఏమైనా పైసలు ఇచ్చారా?
ఏం సార్, నిన్న ఇప్పుడు కలెక్టర్ సారు 3 లక్షలు పంపిండ్రా అని చెప్పిండు. అకౌంట్లో వేసినామని.
వేసినని చెప్పిర్రా? మీరు చూసుకోలే?
చూసుకోలే, పోలే.
ఆహా, మొత్తానికైతే 3 లక్షలు వేసినామని చెప్పిర్రు. ఓకే. ఇప్పుడు ఇంకెవరికైనా అయింది ఇట్లా?
ఇంకో అవతల.
ఏం పేరు ఆయన పేరు?
కృష్ణమూర్తి.
కృష్ణ. ఆయన ఏమవుతాడు నీకు?
ఆయన మా బాబాయ్.
అదే మీరిద్దరు కలిసిపోయారా అటు?
లేదు, ఫస్ట్ నేను.
ఫస్ట్ నువ్వు, ఆ తర్వాత ఆయనకు అయింది.
ఆ తర్వాత ఆయన మామూలు ఇట్లా వాటర్ ఫాల్స్ దగ్గర పోయేసారు అక్కడే.
ముత్యాల ధార వాటర్ ఫాల్ కాడికి పోతాంటేనే వస్తాంటేనే ఆయనకు అయింది?
పోతా.
పోతాంటేనే అయింది.
నాదేమో కర్రెగుట్ట.
నీది కర్రెగుట్ట పైన. ఫ్రెండ్స్, ఇక కర్రెగుట్ట పైన ఈ బ్రదర్కి అయితే మందు పాత్ర మీద అడిగేసిండు, తెలియకుండా పేలిపోయింది. మనోడు ఈ లైఫే మొత్తం తిరగబడిపోయిన కథ కాడికి వచ్చింది. హలో, కృష్ణనేనా మాట్లాడేది? నేను Journalist Page అనే టీవీ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను అండి. రీసెంట్గా మీ మందు పాత్ర వేలు మీ కాలు డ్యామేజ్ అయిందని తెలిసింది. మీ ఊరికి వచ్చినాము, మీ ఇంటికి కూడా వచ్చినా కానీ మీరు ఇక్కడ లేరట కదా. ఇటు వస్తారండి? ఎప్పుడు వస్తారు? మురుమూరు అంటే ఎక్కడండి? ఈ వెంకటాపురం దాటిన తర్వాతనా? మురుమూరు కాలనీలో ఉంటారా? ఇంటి దగ్గర ఉంటారా? నేను వస్తున్నా అండి.
ఉంటాడు.
సరే, నేను ఆడికి వచ్చిన తర్వాత ఫోన్ చేస్తాను మీకు. ఓకే.
ఉంటాడు.
ఇప్పుడు ఓకేనా బ్రో? ఇప్పుడు అదే అయిపోయిన తర్వాత, ఇది ఇంత కథ అయిన తర్వాత ఎట్లా ఫ్యామిలీ ఎట్లా నడిపిస్తున్నావు?
ఫ్యామిలీ అంటే మామూలుగా.
అమ్మ నాన్న ఉన్నారా? ఏం పని చేస్తారు?
వాళ్ళు మామూలు కూలి పని.
కూలి పని అందరు. వ్యవసాయం లేదా ఏం?
నేను పోయిన సంవత్సరం మొక్కజొన్న వేసిన. అవి ఏమన్నా ఇస్తలేమంటే ఆ డబ్బులు కూడా అవి సగంలోనే అయిపోయింది మొక్కజొన్న.
పంట కూడా వెళ్ళలే.
కారు పోయింది, నేను పోయి వరంగల్.
నువ్వేమో వరంగల్లో ఉన్నావు, ఇక పంట చూసేటోళ్ళు లేరు. ఇక
లేదు.
3 లక్షలు ఇస్తామని వేసినామని చెప్పారు, అంతేనా?
నిన్న సారు.
ఫ్రెండ్స్, ఈ ముత్యాలధార సమీపంలో ఉన్నటువంటి ఈ ఆదివాసీ గ్రామాలన్నీ కూడా చాలా డేంజర్లో ఉన్నాయి. ఎందుకంటే ఆదివాసులు ఏదో అవసరం, అడవి అన్నప్పుడు చాలా అవసరాలు ఉంటాయి. ఎందుకంటే అడవిలో కలిసి బతికేటోళ్ళు కాబట్టి చాలా అవసరాలు ఉంటాయి. కట్టెలకో లేకపోతే పండుకో పొలానికో దేనికో అటు ఇటు ఈ ముత్యాలధార సైడు ఇవన్నీ కర్రెగుట్టలు ఇవన్నీ. అయితే అటు సైడ్ పోయినప్పుడు బ్రదర్కి మా తెలియకుండా నడుచుకుంటూ పోతుంటే మందు పాత్ర పైన కాలేసిండు. కాలు మాత్రం డ్యామేజ్ అయిపోయింది. ఇప్పుడు 6 నెలలట, 6 నెలల బ్రో, 6 నెలల నుంచి మనోడు ఇంటి దగ్గరే ఉండడం, కొద్ది రోజులు హాస్పిటల్ ఉన్నాడు, తర్వాత ఇంటికి వచ్చిండు. నడవలేని పరిస్థితి, ఇప్పటికి కూడా నడవరాట్లేదు. సరే, మనం ఇప్పుడు ఇంకొక బ్రదర్ 3 నెలల క్రితము బొగ్గుల కృష్ణ అనే బ్రదర్ కూడా సేమ్ ఇట్లయింది. ఇంకా ఆయన కాలు మొత్తం కట్ అయిపోయిందట. ఆయన ఇక్కడ లేడు, వేరే గ్రామంలో ఉన్నాడట. ఆయన దగ్గర పోయి ఏం జరిగింది, ఎట్లా జరిగింది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇదే.
హాయ్ బ్రో, ఎట్లుంది ఆరోగ్యం?
ఆ! ఆ! పర్వాలేదు.
ఎప్పుడు జరిగింది చెప్పు ఇది నీకు?
ఏప్రిల్ 21
ఏప్రిల్ 21.
ఆ!
అంటే ఎట్లా నువ్వు ఎడిపోయినావు, ఏం కథ, అది ఎట్లా జరిగింది?
ఆ! బొంగులు కనిపోయినా.
బొంగులు కానీ పోయిర్రు.
ఆ!
ఎంత దూరం పోయి లోపలికి?
ఉంటది 10 కిలోమీటర్లు ఉంటది.
10 కిలోమీటర్లు పోయిర్రు. తిరిగి వస్తున్నప్పుడు అయిందా?
ఆ! తిరిగొచ్చేటప్పుడు.
తిరిగి వచ్చేటప్పుడే.
హ్మ్.
అంటే ఎట్లా అది, ఎట్లా ఉన్నది అది?
గుట్టెక్కినాం.
గుట్టెక్కి దిగేటప్పుడు అంటే బాటలనే పెట్టిర్రా అది?
హ్మ్. అంటే అట్నే పోయినాం. దాటిపోయినాం. కానీ వచ్చేటప్పుడు
పోయేటప్పుడు దాటిపోయారు అదృష్టవశాత్తు.
దాటిపోయినాం. హ్మ్. లాస్ట్ నేనే ఉండే. నేను కూడా దాటిపోయినా. మళ్ళొచ్చేటప్పుడు లాస్ట్ నేనే ఉండే. అది దాటిపోయింది. నేను.
వచ్చేటప్పుడు తాకింది మొత్తం.
హ్మ్.
అంటే ఎట్లా అది బ్లాస్టింగ్ ఎట్లా అయింది?
అంటే కాలేసిన.
ఈ కాళ్ళు వేసినావు, ఆ కాలు ఉండిపోయింది,
హ్మ్. ఈ కాలేసిన ఇది లేసి పడ్డా.
లేచి పడ్డావు. నీతో పాటు ఎంతమంది వచ్చారు?
మొత్తం నాతో నలుగురు.
నలుగురు పోయిళ్ళు.
హ్మ్.
పోయేటప్పుడు ఏం కాలే కానీ వచ్చేటప్పుడు
వచ్చేటప్పుడు.
ఇప్పుడు దీని మీద ఏమన్నా గవర్నమెంట్ ఏమన్నా పైసలు గిట్ల ఇచ్చిందా?
ఇంకేం లేదు మరి.
ఏం లేదా?
హ్మ్. అంటే ఎస్ఐ సారు అకౌంటు పంపేయమంటే పంపించిన. మరి ఏం చేసిండ్రో, వేసిండ్రో వేయలేదో మనకైతే
ఈ విషయం లోపల తెలుసా?
ఏం మరి తెలిసే ఉంటదేమో.
నిన్నెవరు సంప్రదించలే?
ఆ!
అంటే ఎవరన్నా వచ్చి అడిగిరా నిన్ను? కలవలే వాళ్ళు ఎవరన్నా?
ఎవరొచ్చి అడగ వాళ్ళు అడగలే.
అంటే వాళ్ళు రారు కానీ సానుభూతి పరులను పంపిస్తారు కదా,
అదే ఇంగ అయితే ఎవరు రాలేదు.
ఎవరు రాలే.
ఎవరు
ఫ్రెండ్స్, ఈ ముత్యాల ధార జలపాతము ఏరియాలో ఈ బ్రదరు, ఆ ఊరి పేరు ఏం పేరు, అంకన్నగూడెం.
హ్మ్.
అంకన్నగూడెంలో ఉండే ఈ బ్రదరు తన ఉపాధి అంటే బొంగుల కోసం అడవిలో పోతే తిరిగి వచ్చేటప్పుడు ఈయనతో పాటు ఇంకో ముగ్గురు ఉంటే లాస్ట్కి ఈయన ఉన్నాడు కాబట్టి పోయేటప్పుడు ఏం కావాలి అదే దారిలో, వచ్చేటప్పుడు అది ఈ మందు పాత్ర అనే దాని మీద కాలేసిండు. అది ఏర్పడకుండా తీసేసరికి పేలింది, అంతేనా?
హ్మ్.
సో, బ్రతుకు తెరువు ఆదివాసీలకు అడవిలోనే బ్రతుకుంటది. మరి ఎంత గిరిజనేతరులు వచ్చి ఎంత బయటి ప్రపంచాన్ని అలవాటు చేసినా, ఇంత సంపాదించాలి, అంత సంపాదించాలనే ఆశ లేని జీవులు ఎవరు అన్నారంటే ఆదివాసీలు. మరి వీళ్ళ బతుకంతా అడవిలోనే ఉంటది. ఇక అడవిలో పోకుండా ఇట్లా మందు పాత్రలు పెట్టి ఇట్లా ఎన్కౌంటర్లు చేస్తా ఉంటే మరి వీళ్ళ బతుకు ఏంది? ఇప్పుడు ఇది ఈయన ఎవరు చేసిన పాపం ఇది? ఎంతమంది పిల్లలన్నా? ముగ్గురా? ముగ్గురు పిల్లలు ఈ అన్నకు. ఆ ముగ్గురు పిల్లల్ని ఎవరు పోషించాలి? ఎట్లా? ఇప్పుడు ఆ అన్న కాలు వాయే, ఎంత ఖర్చు అయింది దవాఖానల పోటీ తిరిగితే? ఈ గవర్నమెంట్ ఇచ్చే పైసలు ఎవనికైతాయి? లక్ష, 2 లక్షలు, 3 లక్షలు ఎవనికైతాయి? ఎవనికి పుట్టినోళ్ళు ఈ అన్నలు? ఎవనికి పుట్టినోళ్ళు? ఈ పోలీసులు ఎవనికి పుట్టినోళ్ళు? ఆదివాసీల బతుకులు ఇట్లా ఛిద్రం చేస్తుర్రు. ఆ పోరాటాలు దేనికి? మనుషులు చంపడానికా? ఇట్లా కనబడుతుంది ఏ వారం అయితే. ఇప్పుడు అన్న కాలు పోయింది. ఇప్పుడు జీవితాంతం ఇట్లనేనా? ఇప్పుడు ఆయనను ఎవరు చూసుకోవాలి? ఇప్పుడు ఒక కుటుంబానికి ఐదారుగురు కుటుంబాన్ని పోషించే వ్యక్తి ఇప్పుడు ఇట్లా పరిస్థితి ఇట్లా అయితే ఏందన్నట్టు ఇట్లా ఈ నక్సలైట్లు అన్నట్టు, నక్సలైట్లు ఆదివాసీలు అడవుల్లో తిరుగుతూ ఉంటారు. మరి వాళ్ళు తిరుగుతారు, వాళ్ళకి హాని అవుతుంది అని నక్సలైట్లు ఎట్లా ఆలోచించకుండా ఈ మందు పాతర పెట్టిల్లు? లేకపోతే నక్సలైట్లు తిరుగుతారని పోలీసులు పెట్టిన మందు పాతర ఇదేమన్నా? ఇది తెలవాలి. నువ్వేదో కాలు పోయిందనో, చేయి పోయిందనో ఒక లక్ష, 2 లక్షలు వచ్చి చేతులు దులుపుకోకూడదు. అసలు దీని వెనక అసలు కారణం ఏంటి? ఆ మందు పాతర ఎవరు పెట్టిల్లు? ఆ తయారు చేసిన విధానం ఏంటి? దానికి వాడిన పదార్థాలు ఏంటి? ఆ పదార్థాలు ఎక్కడ దొరుకుతాయి? లీగల్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాటిని తయారు చేస్తుర్రా, లేకపోతే ఇల్లీగల్గా నక్సలైట్లు తయారు చేసి ఆ పెట్టిల్లా? నక్సలైట్లు పోలీసుల కోసం పెట్టిల్లా, పోలీసులు నక్సలైట్ల కోసం ఆ మందు పాతర పెట్టిల్లా అనేది తేలాలి. ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. అటు Chattisgarhలో కూడా ఇలాంటి దారుణాలు జరుగుతూనే ఉన్నాయి. ఏమన్నంటే మందు పాతరలు పెట్టినాం, మీరు లోపల రావద్దని నక్సలైట్లు వాళ్ళు హుకుం జారీ చేస్తారు ఆదివాసీలను. పండు కోసమో, ఫలం కోసమో, ఆ గింజ కోసమో, లేదా ఇట్లా వెదురు బొంగుల కోసమో బతకాలి కదా. ఈ వర్షాకాలం వస్తుంది, ఏదో కట్ట తెచ్చుకొని గుడిసె కప్పుకోవాలి కదా. ఇలాంటి వాటి కోసం పోయినప్పుడు రావద్దని హుకుం జారీ చేయడానికి వాళ్ళెవరు? ఈ రిస్ట్రిక్షన్ పెట్టడానికి పోలీసులు ఎవరు? ఇప్పుడు ఈ ముత్యాల ధార ఒకటే కాదు, ఈ కర్రెగుట్టలో దాదాపు ఏడెనిమిది జలపాతాలు ఉన్నాయి. ఆ జలపాతాల దగ్గరికి కూడా టూరిస్టులు పోతా ఉంటారు. ఈ ఘటన జరిగిన తర్వాత ఇప్పుడు ఆ జలపాతాల దగ్గరికి టూరిస్టులు పోనిస్తలేరు, ఫారెస్టులు పోనిస్తలేరు, అటు పోలీసులు కూడా ఆంక్షలు విధించిన పరిస్థితి ఉంది. ముత్యాల ధారని మొత్తం ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ముత్యాల ధారణ ఆ జలపాతం దగ్గర ఈ టూరిజం అంటే విజిటర్స్ని మొత్తం నిషేధించారు అనమాట.
అంటే ఏదేమైనా ఇప్పుడు ఎన్ని జీవితాలు ఇప్పుడు ఎఫెక్ట్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ ఘటన జరిగింది, జరిగిన తర్వాత ఎన్ని కుటుంబాలు ఇప్పుడు అడవుల్లోకి పోవడానికి భయపడుతున్నారు, ఎక్కడ ఏముంటుందో అని జంకుతున్నారు. పరిస్థితి ఏంది? అడవికి పోందైతే ఆదివాసీలకు వెళ్ళదు. ఇది పరిస్థితి. దీనికి ఈ పాపం ఎవరిది? ఇది ఆ మందు పాత్ర పెట్టింది నక్సలైట్లు అయితే ఆ పాపం నక్సలైట్లదే. లేదు ఆ మందు పాత్ర పోలీసులు పెడితే అది పోలీసులదే. పోలీసులదంటే ప్రభుత్వ పెద్దలది. నక్సలైట్లతో చర్చలు జరిపి లేకపోతే ఇంకోటి చేసి ఇంకోటి చేసి సామరస్యంగా హింస లేకుండా చేసే ప్రక్రియ ఏమో ఈ ప్రభుత్వాలు చేయవు. చేసినా ఏదో తూతూ మంత్రంగా చేస్తాయి. ఈ మందు పాత్రలు, ఈ నక్సలిజము, ఈ పోలీస్ ఎన్కౌంటర్లు, ఈ అన్నిటి మీద అడవుల్లో స్వచ్ఛంగా స్వేచ్ఛగా తమకు నచ్చినట్టు బతికేటువంటి ఆదివాసీలను అడవుల నుంచి బయటికి పంపిస్తున్నారు. ఏది ఇగో ఇలాంటి ఘటనలు చేయవల్ల. ఇవి ఇలా ఇట్లనే కొనసాగితే మరి ఆదివాసీల బతుకులు ఏం కావాలి? ఇప్పటికేమో మైదాన ప్రాంతాల్లో ఉన్న గిరిజనేతరులేమో ఆదివాసీ ప్రాంతాలకు చొచ్చుకొచ్చి లక్షలు లక్షలు గుమ్మరిచ్చి అన్ని రంగాలను శాసించి అన్ని వ్యాపారాలు వాళ్ళే చేస్తూ ఈ ఆదివాసీలను కూలీలను చేసిర్రు. ఇప్పుడు ఏది నిర్మాణ రంగంలో కూలీలు, లేదా ఇసుక తరలించే క్రమంలో అక్కడ కూలీలు, లేదా ఇతర చిన్న చిన్న వ్యాపారాల్లో కూలీలుగా చేస్తుర్రు. పెద్ద పెద్ద వ్యాపారాలేమో గిరిజనేతరులు చేస్తుర్రు. చిన్న చిన్న వాళ్ళ దగ్గర కూలీలు పని ఇప్పుడు అడవిని విడిచిపెట్టి ఇక్కడికి వచ్చి బయటికి వచ్చి కూలి పని చేస్తూ బతుకుతుర్రు. అంటే సొమ్ము ఒకటిది, సోకొకటిది. అడవి ఎవరిది? అడవి బిడ్డలదే, ఆదివాసీలదే అడవి. ఈ అడవి లోపలికి ఎవ్వడికి రావడానికి ఎవ్వడికి హక్కు లేదు. నక్సలైట్లు ఈ అడవి బిడ్డల్ని బెదిరించి మందు పాత్రలు, నక్సలైట్లు ఆ ఎన్కౌంటర్ల పేరుతో పోలీసులు బెదిరించడానికి లేదు. అటు నక్సలైట్లు ఇలాంటి హింస చేసి ఆదివాసీలను అడవికి దూరం చేయడానికి లేదు.